ఆదోని మండల పరిధిలో క్షయ వ్యాధి నివారణ శిబిరం క్యాంప్లో భాగంగా దొడ్డనగిరి గ్రామంలో D M H O Bhaskar Reddy, doctor Mallikarjuna Reddy, సేనా భారతీయ అశ్విని హాస్పిటల్ డాక్టర్ శ్రీనివాస్ ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో క్షయ వ్యాధి నివారణ శిబిరాలు క్యాంపుల ద్వారా ప్రజలకు టీబీ వ్యాధిని అరికట్టాలని అని తెలుపు మేరకు ఆదోని టీవీ సూపర్వైజర్ స్వరూపరాజ్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ పల్లెల ప్రాంతాలలో క్షయ వ్యాధి నుండి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి సేవా భారతి శ్రీ అశ్విన్ హాస్పిటల్ డాక్టర్ శ్రీనివాస్లో సౌజన్యంతో ఉచిత క్షయ వ్యాధి నిర్ధారణ సంచార వాహనం ద్వారా పరీక్షలు నిర్వహించి పాజిటివ్గా వచ్చిన పేషెంట్లు డాక్టర్ల సహకారంతో ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో T B Swaroopa supervisor doctor Firodas, doctor Tayaru, P H N Susheela, medical సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ముఖ్యంగా నా పేరు స్వరూప్ రాజ్ కుమార్, నేను ఆదోని టీబీ సూపర్వైజర్ అండి. సో మా అధికారులు doctor Bhaskar sir, D M H O sir, తర్వాత డాక్టర్ మల్లికార్జున సార్, సో ఆదేశాల మేరకు మేము ఎక్స్రే వ్యాన్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో మనకి సార్ శ్రీ శ్రీనివాస రెడ్డి సార్ గారు ఎక్స్రే వ్యాన్ చేశారు. సో సార్ వచ్చి సేవా భారతి వాళ్ళు సార్ వాళ్ళు, సో సార్ వాళ్ళు అడిగితేనే వాళ్ళు ప్రొవైడ్ చేశారండి. సో ముఖ్యంగా మనము ఈ పెద్దకడుబూరు గ్రామంలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మేము ఎక్స్రే వ్యాన్ తీయడం జరిగిందండి. సో అదేవిధంగా పద్దెనిమిది తేదీ హెచ్ మూడు వన్లో చేయడం జరిగింది. హెచ్ మూడు వన్లో దాదాపు రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై రెండు వందల నలభై ఎక్స్రేలు తీయడం తీస్తే మనకి పదకొండు పాజిటివ్స్ అయితే వచ్చాయండి. అదేవిధంగా పంతొమ్మిదో తేదీ మనకి పెద్దకడుబూరు గ్రామంలో తీయడం జరిగింది. సో అక్కడ కూడా రెండు వందల ముప్పై రెండు తీస్తే మనకి పదహారు పాజిటివ్లు రావడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని కూడా పిలిచడం జరిగిందండి. ముఖ్యంగా ఏంటి అంటే ఇది ఎందుకు పెట్టాము అంటే ఇక్కడ ఛాతీలో ఏదైనా పాజిటివ్ ఉన్నట్లయితే మేము ట్రీట్మెంట్ పెడతా ఉన్నాము. అండ్ ఇంకోటి ఏమి అంటే మన పెద్దకడుబూరు గ్రామంలో ట్రూనాట్ మిషన్స్ ఉన్నాయి. సో ముఖ్యంగా టీబీ అనేది ఎరాడికేట్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతూ ఉంది కాబట్టి సో మా అధికారులు చెప్పడం వల్ల మేము చేస్తూ ఉన్నాము. మన ఆదోనిలో మా డాక్టర్ షేకున్ బాను మేడం ఆదేశాల మేరకు, అదేవిధంగా పెద్దకడుబూరు తర్వాత హెచ్ మూడు మెడికల్ ఆఫీసర్స్ ఫిర్దోస్ మేడము, తాహేర్ సారు, అదేవిధంగా సుశీల్ మనకి సుష్మిత మేడము, రవిచంద్ర సారు, సో వాళ్ళ సహకారంతో మేము చేయడం జరుగుతూ ఉందండి. ఈ గ్రామాలలో చేసాము. నిన్న నిన్నటి దినాన మేము చిన్నతుమ్మంలో చేసాము. చిన్నతుమ్మంలో కూడా వన్ ఎయిటీ టూ చేసామండి. దీంట్లో కూడా మనకి తొమ్మిది పాజిటివ్స్ జరుగుతూ ఉన్నాయి. సో ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటి అంటే ఎక్స్రే వ్యాన్ వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. సో ఇంత మంచి అవకాశం మాకు మా అధికారులు ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. సో దీనివల్ల మాకు చాలా కేసెస్ మేము ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నాము. సో ఇలాంటి కేసు ఏవైతే ఫైండ్ అవుట్ చేసామో వీళ్ళందరికీ గల్ల పరీక్ష ఇచ్చేసేసి ట్రీట్మెంట్ ఇస్తాము. ఈ ట్రీట్మెంట్ పార్ట్కి వచ్చినట్లయితే ఏంటి అంటే ముఖ్యంగా టీబీ పేషెంట్స్కి మనము ఆరు నెలలు ట్రీట్మెంట్ ఇస్తాము. ఈ ఆరు నెలల ట్రీట్మెంట్ ప్రధానమంత్రి మోడీ గారు ఆ స్కీమ్ ప్రకారము వీళ్ళకి ప్రతి పేషెంట్కి మూడు వేలు ఇవ్వడం జరుగుతుంది. నెల నెల ఐదు ఐదు వందల చొప్పున ఆరు సంవత్సరాలకి మూడు వేల రూపాయలు. తర్వాత ఏంటి అంటే ఎవరైతే గవర్నమెంట్లో తింటున్నారో ప్రైవేట్లో తింటున్నారో వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు ప్రైవేట్లో తిన్నా డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంది. గవర్నమెంట్లో తిన్న వాళ్ళకి ఏంటి ఏంటి అంటే ఇక్కడ మెయిన్గా గల్ల పరీక్షలు చేసేది తగ్గిందా లేదా, ఏంటి సమస్య అనేసి మా యొక్క మెడికల్ సిబ్బంది ఇక్కడ ఈ ఊరు గ్రామస్తులైన ఎమ్ఎల్హెచ్పి కానీ ఏఎన్ఎంస్ కానీ ఆశాలు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని గుర్తించి మాకు చెప్పడం జరుగుతూ ఉంది. దాన్ని బట్టి ఏం చేయాలని మేము చూస్తూ ఉన్నాము. సో ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మా డిఎంహెచ్ఓ సార్ గారికి, అలాగే విధంగా మల్లికార్జున సార్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం. Thank you అండి. సార్, నా పేరు స్వరూప్ రాజ్ కుమార్, నేను టీబీ సూపర్వైజర్, ఆదోని అర్బన్.
కొంచెం జరగమ్మా.
నడాలకు కాలు
జోముల.
పడినా కానీ.